రేపే డిసెంబర్ 30 mukkotiekadasi మంగళవారము. ఎంతో పవిత్రమైనటువంటి రోజు, అలాగే చాలా శక్తివంతమైనటువంటి రోజు కూడా. ఈ రోజున 33 కోట్ల మంది దేవతలు భూమి మీదకు వస్తారు అని చెప్పేసి మనకు శాస్త్రాల్లో చెప్పటం అనేది జరుగుతుంది. ఇంత పవిత్రమైనటువంటి రోజున మీరు చేసే పూజలు కావచ్చు, పరిహారాలు కావచ్చు, ఆ దైవానికి చెందాలి అంటే ఇంట్లో ఆడవాళ్ళు పొరపాటున కూడా, అంటే తెలిసి కానీ తెలియక కానీ ఈ కూరను వండినా లేదా తిన్నా కూడా చేతిలో చిల్లిగవ్వ అనేది మిగలక మీరు చేసే పూజలు మొత్తం కూడా వృధా అవ్వటము, చేతిలో చిల్లిగవ్వ అనేది లేక అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితి రావటము, అంతేకాకుండా జన్మ జన్మల దరిద్రం అనేది మనల్ని పట్టి పీడించటానికి కొన్ని ఈ కూరలు ఏంటంటే కారణమవుతూ ఉంటాయి. కూరలు అనేవి చాలామంది తేలికగా కొట్టి పడేస్తూ ఉంటారు. కానీ కూరలు ఇలాంటి ప్రత్యేకమైనటువంటి తిథుల్లో కొన్ని గ్రహాలకు అంకితం చేయబడుతూ ఉంటాయి. కాబట్టి కూరలు ప్రత్యేకమైనటువంటి ముఖ్యమైన పాత్రను పోషిస్తూ ఉంటాయి. నాన్ వెజ్ తినకూడదని అందరూ అనుకుంటూ ఉంటారు. నాన్ వెజ్ తినకూడదు. నాన్ వెజ్తో పాటుగా కూరగాయల్లో కూడా కొన్ని రకాల కూరలు అనేవి రేపు mukkotiekadasi రోజున వండకూడదు, తినకూడదు అని చెప్పేసి మనకు పురాణాల్లో చెప్పటం అనేది జరుగుతుంది. అలాగే వీటితో పాటుగా మీరు చేయకూడని కొన్ని పొరపాట్లు, పూజా విధానం ఎలా చేయాలి ఏంటి, ఇదంతా కూడా మన వీడియోలో అన్ని విషయాలు కూడా చక్కగా వివరంగా వివరించబడ్డాయండి. మీరు ఇంకా ఎక్కడా వెతుక్కోవాల్సినటువంటి అవసరం అనేది లేదు. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు విని వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. రేపు 30వ తారీఖు అంటే మంగళవారంతో కూడుకొని మనకు ఈ mukkotiekadasi వచ్చింది. ఈ ముక్కోటి ఏకాదశిని వైకుంఠ ఏకాదశి అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ రోజు చేసే పూజలకు కావచ్చు, అలాగే ఉపవాసాలకు కావచ్చు, చేసే దాన ధర్మాలకు కావచ్చు, కోటి రెట్ల పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. అంతేకాకుండా ముక్కోటి దేవతల యొక్క ఆశీర్వాదం అనేది మనకు కలుగుతుంది. రేపు తెల్లవారుజామున 3:30 ఏకాదశి ప్రారంభమవుతుంది. ఈ mukkotiekadasi నాడు శేషపానుపుపై ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువును దర్శించుకోవటానికి 33 కోట్ల మంది దేవతలు వైకుంఠానికి వచ్చి శ్రీ మహావిష్ణువుని ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటారు. ముక్కోటి దేవతలందరూ కూడా స్వామివారిని దర్శించుకొని భూలోకానికి వచ్చి భక్తులను ఆశీర్వదిస్తారు అని చెప్పేసి మనకు పురాణాల్లో చెప్పటం అనేది జరుగుతుంది. కాబట్టి ఇంతటి అద్భుతమైనటువంటి ఏకాదశిని పొరపాటున కూడా ఎవ్వరూ వదులుకోవద్దు. దేవతలు సంచరించే ఈ mukkotiekadasi నాడు చక్కగా ప్రతి ఒక్కరూ కూడా సూర్యోదయానికి ముందుగానే లేచి ఇంటిని వాకిలిని శుద్ధి చేసుకోవాలి. అలాగే ఈరోజు పూజతో పాటుగా తులసి కోటను గనక పూజించినట్లయితే, అంటే తులసమ్మ దగ్గర ఒక దీపాన్ని వెలిగించి చక్కగా ప్రదక్షిణలు చేసుకున్నట్లయితే మీకున్నటువంటి అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, జాతక దోషాల నుంచి పూర్తిగా బయటపడగలుగుతారు. ఎవరికైతే సొంతింటి కల ఉంటుందో, అంటే ఒక అపార్ట్మెంట్ కొనుక్కోవాలి, లేకపోతే ఏదన్నా భూమి కొనుక్కోవాలి, అలాంటివి ఏదన్నా ఉంటే ఆ యొక్క కోరికలు అనేవి నెరవేరుతాయన్నమాట. ఇక ఈ రోజున చక్కగా సూర్యోదయానికి ముందుగానే లేచి ఇంటిని వాకిలిని శుద్ధి చేసుకోవాలి. గుమ్మానికి బయట ఏంటంటే చక్కగా చీపిరితో ఊడ్చుకోవటము, అలాగే నీటితో శుభ్రంగా కడుక్కోవటము, అలాగే పిండి ముగ్గుతో, మనకి బియ్య పిండి ఉంటుంది కదండి, ఆ బియ్య పిండితో ముగ్గు వేసుకొని పసుపు కుంకుమలు అనేవి చల్లుకోవాలి. అదే పల్లెటూర్లు అనుకోండి, చక్కగా ఆవు పేడతో వాకిళ్ళన్నీ కూడా చక్కగా పచ్చగా కల్లాపులు చల్లుకోవటము, పెద్ద పెద్ద ముగ్గులు వేసుకోవటము, పసుపు కుంకుమలు చల్లుకోవటము, గొబ్బెమ్మలు పెట్టుకోవటము, ఇలాంటివి చేయటం వలన లక్ష్మీదేవి వెంటనే ఆ ఇంటిని, ఆ యొక్క వాకిలిని చూసి ఆకర్షితురాలయ్యి ఆ ఇంటి లోపలికి అడుగు పెడుతుంది. అలాగే ఈ రోజున వైకుంఠ వాకిళ్ళు ముగ్గులు వేసుకోవటం వలన చాలా మంచి జరుగుతుంది. అంటే మీ ఇంటి మీద ఉన్నటువంటి ఆ యొక్క చెడు ఏదైతే ఉంటుందో అది మొత్తం కూడా పూర్తిగా తొలగిపోతుంది. అలాగే మీరు ఇల్లు కూడా శుద్ధిగా తుడుచుకోవాలి. ఇల్లు తుడిచేటటువంటి నీటిలో కాస్తంత రాళ్ల ఉప్పు, అలాగే కొంచెం అంత కర్పూరం అని కూడా చిదిమి వేసి మీరు చక్కగా ఆ నీటితో ఇంటిని తుడుచుకున్నట్లయితే ఉప్పు అనేది ఏంటంటే నెగిటివిటీని పూర్తిగా తరిమివేస్తుంది. కర్పూరపు యొక్క సువాసన ఏంటంటే ఇల్లంతా కూడా పరిమళిస్తూ ఉంటుంది. తద్వారా లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం ఉంటుంది. విష్ణుమూర్తికి కర్పూరం అంటే చాలా ఇష్టం. అందులో పచ్చ కర్పూరం అంటే చాలా ప్రీతికరము. కాబట్టి ఈ రోజున ఇంట్లో లక్ష్మీదేవి విష్ణుమూర్తికి పూజ చేసినప్పుడు చివరిలో హారతిని పచ్చ కర్పూరంతో ఇవ్వటం మర్చిపోవద్దు. పచ్చ కర్పూరంతో ఇవ్వటం వలన మీరు చేసే పూజలకు కోటి రెట్ల పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. అలాగే mukkotiekadasi రోజు ప్రతి ఒక్కరూ కూడా చక్కగా తెల్లవారుజాముని నిద్రలేచి తలస్నానం చెయ్యాలి. అయితే తలస్నానం అంటే షాంపూలతో కానీ లేకపోతే కుంకుళ్ళతో కానీ మీరు ఇట్లా తలస్నానం అనేది చెయ్యకూడదు. ఈ రోజున మామూలు నీటితో మాత్రమే తలస్నానం అనేది చెయ్యాలి. మీరు స్నానం చేసే నీటిలో చిటికెడంత పసుపు కానీ, లేదా ఒక గుప్పెడు వేపాకులు కానీ, లేదా గంగాజలాన్ని కానీ మీరు నీటిలో కలుపుకొని స్నానం చేయటం వల్ల ఏంటంటే మీకున్నటువంటి ఆ యొక్క జాతక దోషాలు కావచ్చు, మృత్యు దోషాలు కావచ్చు, వాహన గండాలు కావచ్చు, ఇలాంటి వాటన్నింటి నుంచి కూడా పూర్తిగా బయటపడి విష్ణుమూర్తి యొక్క సంపూర్ణ అనుగ్రహము ఆశీర్వాదాలు మీకు కలుగుతాయి. కాబట్టి ఈ స్నానం ఏంటంటే నదీ స్నానం అంత పవిత్రం అవుతుంది. కాబట్టి పిల్లలు పెద్దలు అందరూ స్నానం చేసే నీటిలో ఇవి కలుపుకొని చేసుకోండి. అలాగే స్నానం చేసిన తర్వాత ఏంటంటే పసుపు రంగు వస్త్రాలు ధరిస్తే చాలా మంచిది. విష్ణుమూర్తికి పసుపు రంగు అంటే చాలా ప్రీతికరము. అలాగే లక్ష్మీదేవికి ఎరుపు రంగు వస్త్రాలు అంటే చాలా ప్రీతికరము. కాబట్టి ఈ రోజున పసుపు రంగు కానీ లేదా ఎరుపు రంగు వస్త్రాలు కానీ ధరిస్తే చాలా మంచిది. ఈ రోజున ఏంటంటే ఇంటి గడపలకు చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి ముందల ముగ్గు వేసుకోవటము, ఇంటి యొక్క గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకోవటము, ఇలా చేయటం వలన మీ ఇంట్లోకి ఏంటంటే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అలాగే ఆడవారు పూజ చేసేటప్పుడు ఏంటంటే చక్కగా ఈ పసుపు రంగు లేదా ఎరుపు రంగు వస్త్రాలు ధరించటము, కాళ్లకు పసుపు రాసుకోవటము, నుదుటన కుంకుమ బొట్టు పెట్టుకోవటము, జడ వేసుకుని తల్లో పువ్వులు పెట్టుకోవటము, నల్లపూసలు వేసుకోవటం ఇలాంటివి చేయటం వలన మీ భర్త ఆయుష్ సంపాదన పెరుగుతాయి. ఇంకా పూజలో మర్చిపోకుండా తులసి దళాలను కానీ లేదా తులసి మాలను కానీ మీరు సమర్పించినట్లయితే చాలా పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. కానీ ఈ రోజున తులసి దళాలు తెంపకూడదండి. ఒక రోజు ముందుగానే తులసి ఆకులు సిద్ధం చేసుకోండి. అలాగే గోమాతలో మనకు ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు కాబట్టి ఈ రోజున గోపూజ చేసిన గోవుకు ఆహారంగా పచ్చ రంగులో ఉన్నటువంటి అంటే పచ్చిగడ్డిని కానివ్వండి, లేదా ఆకుకూరలు కానివ్వండి, లేదా బీరకాయలు లేదా ఏదైనా పండ్లు ఇలాంటివి మీరు ఆహారంగా తినిపించినట్లయితే మీకున్నటువంటి శని దోషాలు, ఏలినాటి శని, అర్ధాష్టమ శని ఇలాంటివన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి ముక్కోటి దేవతల యొక్క సంపూర్ణ అనుగ్రహం అనేది కలుగుతుంది. చక్కగా గోవును తాకండి. మీ ఇంట్లో పిల్లల చేత కూడా గోవుకి ఏదన్నా తినిపించి గోమాతను తాకించి నమస్కారం చేపించండి. అలా చేయటం వలన వారి యొక్క భవిష్యత్తు, చదువులు అన్నీ కూడా బాగుంటాయి. ఈ రోజున పూజ చేసేటప్పుడు ఏంటంటే విష్ణుమూర్తి లక్ష్మీదేవి యొక్క చిత్రపటానికి గంధము, కుంకుమ, పుష్పాలతో చక్కగా అలంకరణ చేసేసి అలాగే తులసి మాలను లేదా తులసి దళాలను సమర్పించి మీరేంటంటే పిండి దీపాలు కానీ మట్టి ప్రమిదల్లో కానీ ఆవు నేతితో దీపారాధన చేస్తే చాలా మంచిది. మీరు దీపంలో ఒత్తులు ఎన్ని వేయాలి అంటే 3 ఒత్తులు వేసుకుని దీపారాధన చేస్తే చాలా మంచిది. ఎందుకంటే 3 అంటే విష్ణుమూర్తికి చాలా ప్రీతికరం కాబట్టి ఈ రోజున 3 ఒత్తులు వేసి దీపం వెలిగించండి. పూజ చేసేటప్పుడు విష్ణు సహస్రనామాలను కానీ లేదా ఓం నమో భగవతే వాసుదేవాయ అనేటటువంటి మంత్రాన్ని జపించటం వలన కోటి జన్మల పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. ఈ రోజున రావి చెట్టును తాకితే మీకున్న జాతక దోషాలు తొలగిపోయి మీకు నిండు నూరేళ్ల ఆయుష్ పెరుగుతుంది. అలాగే ఈ రోజున మీరు ఇంటికి ఒక పసుపు ప్యాకెట్ని, ఒక రాళ్ల ఉప్పు ప్యాకెట్ని తీసుకువచ్చుకుంటే చాలా మంచిదండి. పసుపు అంటే విష్ణుమూర్తికి ఎంతో ప్రీతికరము, అలాగే ఉప్పు అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరము. కాబట్టి విష్ణుమూర్తి లక్ష్మీదేవి యొక్క రూపాలైనటువంటి ఈ రోజున ఒక పసుపు ప్యాకెటు అలాగే ఒక ఉప్పు ప్యాకెట్ని తీసుకొచ్చుకుంటే చాలా మంచిది. లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం ఉంటుంది. ఈ రోజున ఆడవారు చేతులకు ఎరుపు రంగులో ఉన్నటువంటి మట్టి గాజులు వేసుకుంటే చాలా మంచిది. అంటే మట్టి గాజుల యొక్క ఆ యొక్క సవ్వడి ఏదైతే ఉంటుందో అది మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీని మొత్తాన్ని కూడా పూర్తిగా తరిమివేస్తుంది. కాబట్టి ప్రతి ఇంటి ఇల్లాలు కూడా చక్కగా చేతులకు మట్టి గాజులు వేసుకొని మీరు పూజ చేసుకోవటం వలన మీ యొక్క పూజకు సంపూర్ణమైనటువంటి ప్రతిఫలం అనేది కలుగుతుంది.
ఇంకా ఈ రోజున పొరపాటును కూడా మీరు కొన్ని పనులు అనేవి చేయకూడదు. అవి చేస్తే చాలా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి వస్తుంది. ఈ రోజున చీపురును ఎట్టి పరిస్థితుల్లో ఇంటికి కొనుక్కొని తెచ్చుకోకూడదు. చీపురుని తెచ్చుకుంటే మనకు చీపురి లక్ష్మీదేవి స్వరూపమే, కానీ ఈ ముక్కోటి ఏకాదశి రోజున తెచ్చుకుంటే మాత్రం చాలా కష్టాలు అనేవి వస్తాయి. సంపాదన అనేది ఊడ్చుకుపోతుంది అంటారు. అలాగే ఈ రోజున నూనె అంటే తలకు రాసుకునే నూనె కావచ్చు, వంటల్లో వేసుకునే నూనె కావచ్చు, ఏవి కూడా ఈ రోజున తెచ్చుకోకూడదు. తెచ్చుకుంటే శని దోషాలు ఎక్కువవుతాయి. ఇక మగవాళ్ళైతే గడ్డాలు చేసుకోవటము, షేవింగ్ చేసుకోవటము, క్రాఫ్ట్ చేయించుకోవటము, పిల్లల్ని తీసుకువెళ్ళి వాళ్ళకి చేపించటము, ఇలాగే గోర్లు అంటే కత్తిరించుకోవటము, పిల్లలకి ఏంటంటే గోర్లు పెరిగినాయని చెప్పి గోర్లు కట్ చేస్తూ ఉంటారు. కానీ ఇలాంటి పొరపాట్లు చేయకూడదు. వీటితో పాటుగా నలుపు రంగు బట్టలు ఎట్టి పరిస్థితుల్లో ధరించకూడదు. మీరు వేసుకునే బట్టల్లో నలుపు అంచు కలిసి ఉన్నా కూడా వాటిని కూడా వేసుకోవద్దు, పక్కన పెట్టేసేయండి. పసుపు, ఎరుపు రంగు వస్త్రాలు మాత్రమే వేసుకోవాలి. చక్కగా నియమాలతోటి ఏంటంటే మీరు ఇంట్లో విష్ణుమూర్తి లక్ష్మీదేవికి పూజ చేసుకుంటే చాలా మంచిది. పూజలో నైవేద్యంగా బెల్లం పానకము, వడపప్పు, అరటి పండ్లు ఇలాంటివి పెడితే చాలా మంచిది. పాలు పొంగిస్తే ఈ రోజున చాలా మంచిది, మీకు బాగా కలిసి వస్తుంది. మీ ఇంట్లో సిరి సంపదలు అనేవి ఈ పాలకులాగా పొంగి పొర్లుతాయని మనకు శాస్త్రాల్లో చెప్పటం అనేది జరిగింది. అలాగే ఈ రోజున ఒక నిమ్మకాయని తీసుకొని, పసుపు రంగులో ఉన్నటువంటి ఒక నిమ్మకాయని తీసుకొని ఆ నిమ్మకాయని సగభాగానికి కట్ చేసి ఒక నిమ్మ చెక్కకు పసుపు, ఒక నిమ్మ చెక్కకు కుంకుమ అనేది ఇక్కడ చూపించినట్లుగా అద్దండి. పసుపు ఏంటంటే శుభానికి, ఎరుపు నిమ్మకాయ ఏంటంటే మనకు దిష్టిని తీసేయటానికి బాగా ఉపయోగపడుతుంది. తరువాత తమలపాకు మీద కొంచెం గల్లులుప్పు వేసేసి ఈ నిమ్మ చెక్కలను ఇక్కడ చూపించినట్లుగా మీరేంటంటే గుమ్మానికి ఇరువైపులు పెట్టుకోవాలి, బయట వైపు పెట్టాలన్నమాట. అలా పెట్టడం వల్ల మీ ఇంటి మీద ఉన్నటువంటి నరదిష్టి పూర్తిగా తొలగిపోతుంది. అలాగే ఇంకొక నిమ్మకాయని తీసుకొని ఇక్కడ చూపించినట్లుగా ఇది కొడుకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దిష్టి అనేది తీసేసుకోవాలన్నమాట. ఎందుకంటే కొడుకులు ఉన్నవారు చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఇప్పుడు టైం అనేది అసలు మనకు బాగోలేదు కాబట్టి ఎన్నో ప్రమాదాలు జరుగుతున్నాయి. కాబట్టి కొడుకులు ఉన్న ప్రతి తల్లి కూడా ఒక నిమ్మకాయ తీసుకొని 4 భాగాలుగా పువ్వులాగా చక్కగా కట్ చేసుకొని ఆ నిమ్మకాయ లోపల అలా మనకేంటంటే రాళ్ల ఉప్పు, అలాగే ఒక స్పూను నల్ల ఆవాలు, కుంకుమ, ఈ మూడిటిని కలిపినటువంటి ఆ యొక్క మిశ్రమాన్ని నిమ్మకాయ లోపల పెట్టాలి. తర్వాత ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేటులో కుంకుమ కలిపినటువంటి నీటిని సిద్ధం చేసుకోవాలి, అంటే ఎర్ర నీళ్లు. దాని మీద ఇక్కడ చూపించినట్లుగా ఉప్పు పెట్టేసి తరువాత మనం తయారు చేసుకున్న నిమ్మకాయ మీద కర్పూరం బిళ్ళలు 2 పెట్టేసి మీ యొక్క బిడ్డను గుమ్మానికి బయట అంటే వాకిట్లో కూర్చోబెట్టి తూర్పు ముఖంగా తల్లి దిష్టి తీసేయాలన్నమాట.
అలా దిష్టి తీసేయటం వల్ల ఏంటంటే మగపిల్లల మీద చెడు దిష్టి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే పిల్లలు ఎదుగుతుంటే చూడలేక పిల్లలు బాగున్నారని చెప్పి ఏడుస్తూ ఉంటారు. చెడు సామాసాలు అంటే ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళు ఏంటంటే పిల్లల్ని మారుస్తూ ఉంటారు. కొంతమంది కళ్ళు పడుతూ ఉంటాయి. ఇప్పుడు మనం చూస్తున్నట్లయితే వాహన ప్రమాదాలు కూడా చాలా ఎక్కువగా ఉంటున్నాయి. బయటికి వెళ్ళినటువంటి మన బిడ్డ క్షేమంగా ఇంటికి రావాలంటే ప్రతి తల్లి కూడా ఈ పరిహారం చేసుకోండి. ఎందుకంటే ఇంకా కొన్నాళ్ళు పరిస్థితులు అనేవి బయట ఏమాత్రం బాగోలేదు కాబట్టి మగపిల్లలు ఉన్న ప్రతి తల్లి కూడా తప్పకుండా ఇలా దిష్టి అనేది తీసేసి మీ బిడ్డలకు కాళ్ళు చేతులు కడిగిచ్చి లోపలికి పంపించేసేయండి. తర్వాత వీటిని ఎవ్వరు తొక్కని చోట పోయండి. వీటిని మీరు రేపు mukkotiekadasi రోజున ఈ పరిహారాన్ని, ఈ దిష్టిని సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు ఈ పరిహారం చేసుకోవచ్చు. అలా చేయటం వలన మీ బిడ్డ మీద ఉన్న దోషాలు, దిష్టిలంతా కూడా పోతుంది. అలాగే దీపారాధన వెలిగేటప్పుడు మీరు పూజ చేసినప్పుడు 2 యాలకులను కూడా ప్రమిదల్లో వేయండి. అలా వేయటం వలన మీ భర్త సంపాదన బాగా పెరుగుతుంది. అంటే ఒక్కొక్క ప్రమిదలో ఒక్కొక్క యాలుక్కాయ వేయండి. అలా వేస్తే చాలా మంచిది. పూజ చేసినప్పుడు తప్పకుండా ఈరోజు కొబ్బరికాయను కొట్టండి. కొబ్బరికాయ కొడితే చాలా మంచిదండి. మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. మీ యొక్క సంపద అనేది కూడా అంత బాగా పెరుగుతుంది. ఇక వండకూడని కూరల విషయానికి వస్తే ఏంటంటే ఈ రోజున పొరపాటును కూడా ఈ కూరలు వండొద్దు అని చెప్పుకున్నాము. ఎందుకంటే కూరలకు, గ్రహాలకు, మనిషి యొక్క జాతకాలకు చాలా దగ్గర సంబంధం అనేది ఉంటుంది. ప్రత్యేకమైనటువంటి ఇలాంటి తిథుల్లో, అందులో మనకు మంగళవారంతో వచ్చిందండి. మంగళవారం అంటే కుజగ్రహానికి సంబంధించినటువంటి రోజు అన్నమాట ఈ mukkotiekadasi రోజు. మన జాతకంలో కుజదోషాలు అనేవి చాలా ఎక్కువగా ఉంటూ ఉంటాయి. వాటి వల్లే కష్టాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. గురుగ్రహం యొక్క బలం కూడా తగ్గుతుంది. నాగదోషాలు, సర్పదోషాలు ఇలాంటి వాటి వల్ల ఏంటంటే భార్యాభర్తల మధ్య గొడవలు, చేతిలో చిల్లిగవ్వ లేకుండా పోవటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈరోజు వండకూడని కూరల్లో మొట్టమొదటిది పొట్లకాయ. పొట్లకాయ ఎందుకు అంటే శ్రీ మహావిష్ణువు శయనించేది శేషపానుపు పైన, అంటే విష్ణుమూర్తికి ఇట్లా శేషపానుపు పైన శయనించటం చాలా మంచిది, ఎంతో ప్రీతికరం. కాబట్టి అలాంటి నాగుపాము రూపంలో ఉన్నటువంటి ఈ పొట్లకాయను వండటం వలన, తినటం వలన మీకు జన్మ జన్మల దరిద్రం అనేది పట్టి పీడిస్తుంది. విష్ణుమూర్తి యొక్క ఆగ్రహానికి గురవుతారు. కాబట్టి పొట్లకాయను పొరపాటున వండొద్దు, తినొద్దు. తరువాత మీకు నెగిటివ్ని ఎక్కువగా పెంచే వంకాయ. ఈ వంకాయ కూడా మనకు ఎరుపు రంగులో కొంచెం ఉంటుంది. అలాగే నలుపు రంగు పోలికను కూడా, అంటే వైలెట్ కలర్లో ఉంటాయి కాబట్టి ఈ వంకాయలను కూడా వండొద్దు. తర్వాత ఎర్రటి రంగులో ఉన్నటువంటి టమాటాలు. రేపు ఎట్టి పరిస్థితుల్లో టమాటాలను మీరు పప్పుల్లో కానీ చారుల్లో కానీ ఎక్కడా కూడా వేయొద్దు. మీకు కుజదోషాలు అనేవి చాలా ఎక్కువ అవుతాయి కాబట్టి ఈ ఎర్రటి రంగులో ఉన్న టమాటాలను వండొద్దు. తరువాత దోసకాయలు. దోసకాయలు వండితే కొన్ని రకాల దరిద్ర దోషాలు పట్టి పీడిస్తాయి. తరువాత చేదుగా ఉండేటటువంటి కాకరకాయ. రేపు మనం నోటిని తీపి చేసుకుంటూ ఉంటాం పండగ కాబట్టి, కానీ ఈ కాకరకాయ మనకు చేదుగా ఉంటుంది కాబట్టి కొన్ని రకాల కష్టాలను, సమస్యలను పెంచుతుంది కాబట్టి కాకరకాయను వండొద్దు. అలాగే మెంతులను కూడా ఏ కూరల్లో వేయొద్దు. ఇక దుంపలు.
అంటే బంగాళదుంపలు కావచ్చు, ముల్లంగి కావచ్చు, ఇట్లా మనకు కొన్ని రకాల చిలకడ దుంపలు, స్వీట్ పొటాటోస్, వీటిని వేటిని కూడా వండొద్దు. ఇక వీటితో పాటుగా గోరు చిక్కుళ్ళు, అలాగే మామూలు చిక్కుళ్ళు, మనకు రెండు ఉంటాయి కదండి పప్పులు ఇవి, వీటిని కూడా ఈ చిక్కుళ్ళను వండొద్దు. చిక్కుళ్ళను వండితే రేపు మీరు చిక్కులను కొనుక్కొని తెచ్చుకున్నట్లే మీ జీవితం అంతా సమస్య లేని చిక్కులతో ఇబ్బంది పడే అవకాశం అనేది ఉంటుంది. తరువాత కుజగ్రహానికి సంబంధించిన ఎర్ర కందిపప్పును కూడా రేపు పొరపాటున వండొద్దు, తినొద్దు. ఇవి ఏంటంటే ఎరుపు రంగులో ఉంటాయి కాబట్టి వీటిని వండటం వలన చాలా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి అనేది వస్తుంది. కాబట్టి ఎర్ర కందిపప్పును వండొద్దు, కుజదోషాలు ఎక్కువవుతాయి. మీరు కావాలంటే పచ్చ కందిపప్పును వండుకొని తినొచ్చు, ఇబ్బంది అనేది ఉండదు. తరువాత బీరకాయలను కూడా రేపు పొరపాటును కూడా వండొద్దు. ఇవి కూడా ఏంటంటే చాలా పొడవుగా, అంటే వీటి మీద ఉన్నటువంటి ఆ యొక్క తొక్కు ఇవన్నీ కూడా కొన్ని రకాలైనటువంటి దోషాలను పెంచుతూ ఉంటాయన్నమాట. వీటితో పాటుగా గుమ్మడికాయ జ్యూసుల్ని ఈ మధ్య చాలా ఎక్కువగా వాడుతున్నారు. కానీ రేపు బూడిద గుమ్మడికాయని కానీ, బూడిద గుమ్మడికాయ జ్యూసును కానీ, అలాగే తీపి గుమ్మడికాయను సాంబారుల్లో వేసుకోవటము, దప్పలం చేసుకోవటము, వీటితో పాటుగా సొరకాయను కూడా వండుకోవటం కానివ్వండి, సాంబారుల్లో వేసుకోవటం కానివ్వండి, పాలు పోసుకొని వండుకోవటం కానివ్వండి, ఇలాంటి పొరపాట్లు పొరపాటును కూడా చెయ్యొద్దు. వీటితో పాటుగా క్యారెట్, బీట్రూటు, ముల్లంగి ఇవి కూడా మనకు దుంపజాతి కిందకు వస్తాయి. ఇవి కూడా మనకు ఎరుపు రంగులో ఉంటాయి, సమస్యలను పెంచుతూ ఉంటాయి. ముల్లంగి ఏంటంటే కొన్ని రకాలైనటువంటి శని దోషాలను పెంచుతూ ఉంటుంది కాబట్టి వీటిని కూడా వండొద్దు. వీటితో పాటుగా మనకు పుట్టగొడుగులు అనమాట, అంటే మష్రూమ్స్ అంటారు కదా, ఇవి నాన్ వెజ్ రుచిని పోలి ఉంటాయి కాబట్టి ఈ పుట్టగొడుగులను కూడా వండొద్దు. అలాగే కూరల్లో ఉల్లి, వెల్లుల్లి, అల్లము, ధనియాలు, మసాలాకు సంబంధించినటువంటి ఐటమ్స్ ఏవైతే ఉంటాయో అలాంటి వాటిని వేసుకోకూడదు. వేసుకుంటే మాత్రం చాలా ఇక్కట్లు అనేవి వస్తాయి. ఇక మనందరికీ తెలిసినటువంటి విషయమే, నాన్ వెజ్ చికెన్ కానివ్వండి, మటన్ కానివ్వండి, ఫిష్, చేపలు, పీతలు, రొయ్యలు, సీ ఫుడ్ ఇలాంటివి ఏవి కూడా వండొద్దు, తినొద్దు. అలాగే వీటితో పాటుగా కోడిగుడ్డు, చాలామంది కోడిగుడ్డును శాకాహారంగా భావిస్తారు. కోడి ఏ చెట్టుకు కాయటంలో కోడి పెడితేనే గుడ్డు అనేది వస్తుంది కాబట్టి ఇది కూడా మాంసాహారమే కాబట్టి గుడ్లను కూడా పొరపాటున తినొద్దు. ఇవి తినకూడని ఆహారాలు అయితే ఇవి తప్ప ఇక మీరు ఏవైనా తినొచ్చు. ఆకుకూరలు తినొచ్చు, కందిపప్పు మామూలుగా కందిపప్పు తినొచ్చు, ఇక ఏవైనా తినొచ్చు అనమాట. చక్కగా ఇలాంటి నియమాలను ఆచరించుకొని శ్రీ మహావిష్ణువు దేవాలయానికి వెళ్ళటము, అక్కడ చక్కగా మీ యొక్క గోత్రనామాలు, పిల్లలు, పెద్దల పేర్లు, కుటుంబం అందరూ కూడా చక్కగా పూజ చేయించుకోవటము. అలాగే ప్రదక్షిణలు ఈ రోజున సరి సంఖ్యలో చేయాలి. అంటే ఎప్పుడు కూడా బేసి సంఖ్యలో చేయాలి. కానీ ఈ వైకుంఠ ఏకాదశి రోజున సరి సంఖ్యలో అంటే 2 సార్లు కానీ, 4 సార్లు కానీ, 6 సార్లు కానీ ఇలా సరి సంఖ్యలో ప్రదక్షిణలు చేస్తే విష్ణుమూర్తి యొక్క ఆశీర్వాదం త్వరగా కలుగుతుంది. కాబట్టి చక్కగా ఇలాంటి నియమాలు అనేవి ఆచరించండి. అలాగే రేపు మీరు తెల్లవారుజామునే దేవాలయానికి వెళ్ళటం చాలా మంచిది. ఒకవేళ కుదరని వాళ్ళు ఏంటంటే కనీసం 12 గంటల లోపైన వెళ్తే పుణ్యఫలితం అనేది కలుగుతుంది. అది కూడా వెళ్ళలేని వాళ్ళు ఏంటంటే ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని చెప్పుకోండి. ఉపవాసం ఉండగలిగే శక్తి ఉంటే ఉండండి. ఉపవాసం లేని వాళ్ళు ఇలా అల్పాహారం పాలు పండ్లను తీసుకోండి. అది కూడా మా వల్ల కాదు అని అనుకుంటే ఒక పూట భోజనం చేసి ఒక పూట ఉపవాసం ఉండే ప్రయత్నం చేయండి. దానివల్ల మీ యొక్క ఆరోగ్యం కూడా మెరుగుపడుతుందన్నమాట. అర్థమైంది కదండి ఏం చేయాలి ఏం చేయకూడదు అనేది. మన వీడియో నచ్చితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమంది మిత్రులకు చేరి వారు ఉపయోగించుకునే అవకాశం అనేది ఉంటుంది. లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ వస్తుంది. అక్కడ మీ యొక్క పాయింట్స్ అనేవి కూడా యాడ్ చేయొచ్చు. మీకు తెలిసిన బంధుమిత్రులకు కూడా షేర్ చేయండి. ఇంత విలువైనటువంటి సమాచారం తెలియజేసినందుకు వీడియోకు ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ కామెంట్ బాక్స్లో ఓం నమో భగవతే వాసుదేవాయ అనే కామెంట్ చేయండి. అలాగే మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ అనే బెల్ని క్లిక్ చేయండి. మరో మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.